హాయ్, మీరు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు. నా అకౌంట్కి కాపీరైట్ స్ట్రైక్ అండ్ వయలేషన్ అని చెప్పేసి ఇంకొక మెయిల్ వచ్చింది. సో ఇంకా చేసేదేం లేదు, ఇన్ని రోజులు దానికా చేసిందంతా కూడా వేస్ట్ అయిపోయింది. సో ఒకవేళ కానీ మీ అకౌంట్కి కూడా copyright strike or violation mail కానీ ఏమన్నా వచ్చేది ఉంటే దాని నుంచి ఎలా చేయాలన్నది ఒక త్రీ టు ఫోర్ పాయింట్స్లో చెప్తాను. ఫోర్త్ పాయింట్ అయితే చాలా ఇంపార్టెంట్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కంపల్సరీగా చూడండి. సో యాక్చువల్గా జరిగిన విషయం ఏంటంటే, నేను మా అమ్మాయిది, మా చిన్న పాపది ఒక వీడియో ఉండే అనమాట. తను బాంబు కాలుస్తుండే. సో ఆ వీడియో షార్ట్ చేసి నేను షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. అది అప్లోడ్ చేశాక ఒక టూ టు త్రీ మినిట్స్కి నాకు వీడియో డిలీట్ అయిపోయింది, వీడియో డౌన్ అయిపోయినట్టు మెయిల్ కూడా వచ్చిందనమాట. నేను చూసుకోలేదు అసలు, మెయిల్ అంతా అబ్జర్వ్ చేయను నేను, అవి ఎప్పుడో స్పామ్లో పోతాను అనమాట. సో నేను అది అబ్జర్వ్ చేయలేదు, నేను షార్ట్ అప్లోడ్ చేశాను కదా అని చెప్పి నేను అలానే ఉన్నాను. సో మళ్ళీ రీసెంట్గా నాకు థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక ఒకసారి మనిటైజ్ అయిందా, ఎన్ని అవర్స్ అయ్యాయి వాచ్ టైం అన్నది చూద్దామని చెప్పేసి నేను స్టూడియోలో వెళ్ళి చూస్తే వాచ్ టైం అయింది, four thousand hours watch time అయింది. monetisation అనేది అప్లై చేయడానికి నాకు ఇంకా రావట్లేదు. అంటే థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఫోర్ థౌసండ్ వాచ్ టైం కూడా అయింది, కానీ నాకు మెయిల్ అనేది రావట్లేదు, అప్లై అనే ఆప్షన్ రావట్లేదు. ఎందుకు రావట్లేదా అని చెప్పేసి నేను చాలా రోజులకి వెయిట్ చేశాను, ఇంకా రావట్లేదు ఏంటా అని. సో ఇట్లా టెక్ వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళని వీళ్ళని అడిగితే ఏమన్నారంటే, ఒకసారి కాపీరైట్ స్ట్రైక్ ఏమన్నా ఉందేమో మీ అకౌంట్కి ఒకసారి చూసుకోండి అని చెప్పేసి అన్నారనమాట. సో నేను బేసిక్గా మన మొబైల్లోనే కదా ఓపెన్ చేసి చూసాను. సో నేను మొబైల్లోనే ఓపెన్ చేసి చూసాను, నాకు కాపీరైట్ స్ట్రైక్ అని ఏం కనిపించలేదు. సో ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేయడం ఇలాంటివి చేయడం వల్ల నాకు తెలిసింది ఏంటంటే, ఇట్లా మొబైల్లో కాకుండా ల్యాప్టాప్లో ఓపెన్ చేసి చూడాలి, అప్పుడే కాపీరైట్ స్ట్రైక్ దేని మీద ఉందని అనేది క్లియర్గా తెలుస్తుంది అని చెప్పి ఉండే. సో నేను ఇంకా అలా ఒకసారి ల్యాప్టాప్లో ఓపెన్ చేద్దామని చెప్పేసి అకౌంట్ ఓపెన్ చేశాను. చూసి దాంట్లో మీకు మీకు ల్యాప్టాప్లో స్టూడియో కానీ ఓపెన్ చేస్తే డాష్ బోర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. ఆ డాష్ బోర్డ్ మీద క్లిక్ చేస్తే అసలు మీకు ఏమేం వార్నింగ్స్ ఉన్నాయి అవన్నీ అనేది డాష్ బోర్డ్ మీద డిస్ప్లే అవుతుంది అనమాట. సో నేను ఓపెన్ చేసి చూడగానే నాకు ఇట్లా కనిపిస్తుంది అనమాట, కాపీరైట్ వయలేషన్ ఉంది మీ అకౌంట్ మీద, సో మీరు ట్రైనింగ్ తీసుకోవాలి. అంటే ఇది కాపీరైట్ అనేది ఎందుకు అంటే, చిన్నపిల్లల్ని మీరు పెద్దవాళ్ళ సమక్షంలో లేకుండా మీరు అలాంటి బాంబ్ కాల్చడం అట్లాంటివి చేశారు కాబట్టి మీ వీడియో అనేది డౌన్ అయింది. మీరు ఈ ట్రైనింగ్ తీసుకునేది ఉంటే మీకు నైంటీ డేస్ లోపు మీ అకౌంట్ అనేది మళ్ళీ మనిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది, ఈ లోపు మనం మీ అకౌంట్ అయితే పనిచేయదు అని చెప్పేసి అలా ఉందన్నమాట. సో ఇది ఏమన్నారంటే నాకు ట్రైనింగ్ తీసుకోమని అన్నారు. ట్రైనింగ్ ఎక్కడ నుంచి తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. నేను నా మెయిల్ అన్నిట్లలో చూస్తే అప్పుడు సోషల్ అనే ఆప్షన్, మన జీమెయిల్లో సోషల్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది. సో దాంట్లో చూస్తే నాకు యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందనమాట. ఎప్పుడు వీడియో డౌన్లోడ్ అయిన వీడియో డౌన్ అయిన అప్పుడే నాకు మెయిల్ వచ్చింది, ఇట్లా మీ వీడియో డౌన్ అయింది, సో మీరు ఈ ట్రైనింగ్ తీసుకోవాలి, ఈ ట్రైనింగ్ కూడా వీక్ లోపల తీసుకోవాలి, ఒక వీక్ లోపల తీసుకునేది ఉంటే మీ అకౌంట్ అనేది మేము రీకన్సిడర్ చేస్తాము, నైంటీ డేస్ టైం పీరియడ్ ఉంటుంది దీనికి కూడా అని చెప్పేసి అని ఉండే అనమాట. సో అప్పుడు నేను ఆ ట్రైనింగ్ తీసుకుంటే అది నైంటీ డేస్ లోపు మీకు ఇంకా ఈ వార్నింగ్ అనేది మీ అకౌంట్ మీదనే ఉంటుంది, సో ఇది మాత్రం పోదు, నైంటీ డేస్ వరకు ఇట్లనే ఉంటుంది. సో నైంటీ డేస్ వరకు కూడా మీకు మీ అకౌంట్ అనేది మనిటైజేషన్కి ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి ఉందన్నమాట. సో అది జరిగిన విషయం. సో నేను ఆ ట్రైనింగ్ తీసుకున్నాను. ట్రైనింగ్ తీసుకుని దానికి కూడా మీకు ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. మీకు పడిన కాపీరైట్ వయలేషన్ ఏదైతే ఉందో దాన్ని మీరు అపీల్ చేసుకోవచ్చు. అపీల్ అంటే మీరు దాన్ని అపీల్ చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ ఒకసారి రీకన్సిడర్ చేస్తారు మీ అపీల్ని, అంటే మీరు ఎందుకు చేశారు, నిజంగా మీరు ఉన్నారా లేదా అని. అసలు యాక్చువల్గా ఏంటంటే ఆ వీడియో షూట్ చేసింది నేనే, కానీ ఆ వీడియోలో నేను లేను. వీడియో కెమెరా పట్టుకొని నేను ఉన్నాను, కానీ వీడియోలో మాత్రం నేను లేను. సో నేను లేకపోవడం వల్ల పెద్దవాళ్ళు ఎవరు లేకుండా చిన్నపిల్లలకి ఇచ్చారు కాబట్టి మీ వీడియో అనేది డౌన్ అయిందనమాట. నేను నిజంగా కానీ ఆ వీడియోలో కానీ ఉండేది ఉంటే, ఆ చిన్న షార్ట్ అది థర్టీన్ సెకండ్స్ షార్ట్ అది అంతే, ఆ షార్ట్లో కానీ నేను ఉండేది ఉంటే నాకు అసలు నా అకౌంట్కి ఇట్లా వయలేషన్ అనేది పడేది కాదు. సో ఆ వీడియో తీసింది నేనే అయినా కానీ వీడియోలో నేను లేకపోవడం వల్ల మీ అకౌంట్ మీద ఏదైతే ఉందో వయలేషన్ దాని మీద పడింది అనమాట. నేను ఎలా అంటే నేను ఎలా అపీల్ చేశానంటే ఆ వీడియో తీసింది నేనే, సో దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, నా గైడెన్స్ కిందనే మా అమ్మాయి చేసింది అట్లా అని చెప్పేసి నేను అపీల్ చేశాను. బట్ మళ్ళీ నెక్స్ట్ టైమే వాళ్ళు మెయిల్ చేశారు, మీ అపీల్ కన్సిడర్ కాదు, మేము మా కమ్యూనిటీ రూల్స్ ప్రకారం మీ వీడియో అనేది కరెక్ట్గానే డౌన్ డౌన్ అయింది, సో మీ అకౌంట్ మీద అయితే వయలేషన్ ఉంటుంది, ఇది నైంటీ డేస్ పీరియడ్ వరకు ఉంటుంది, ఇంకా మీరు చేసేది ఏం లేదు అని చెప్పేసి అని అన్నారు. మీకు చూపిస్తాను, ఇక్కడ మీరు చూస్తే మీకు కనిపిస్తుంది, నేను ఇది పెడతాను మీకు. సో ఈ స్క్రీన్ షాట్ కూడా పెడతాను. సో మీ వీడియో అనేది డౌన్ అయింది నైంటీ డేస్ పీరియడ్ అని చెప్పేసి కూడా ఉంటుంది. సో ఇది నేను అప్పీల్ చేశాక నాకు వచ్చిన మెయిల్ అనమాట. అప్పీల్ చేశాక ఏమొచ్చిందంటే మీ అప్పీల్ అనేది కన్సిడర్ చేయము, మీ వీడియో కరెక్ట్గానే డౌన్ అయింది అని చెప్పేసి వచ్చిందనమాట. సో ఇంకా మనం దీనికి ఏం చేయలేము. సో ఇది ఒక వయలేషనే, మీకు అర్థమవుతుందా? ఇది ఒక వయలేషన్. ఏంటంటే కమ్యూనిటీ గైడ్ లైన్స్ని మనం పాటించలేదు కాబట్టి ఇది ఒక వయలేషన్. ఇది కాకుండా కూడా నా అకౌంట్ మీద నాకు తెలియకుండానే నేను చేసిన మిస్టేక్స్ అండి ఇవన్నీ. నేను వెరీ ఫస్ట్ టైం ఒక మొబైల్ది ఇట్లా టూ సిమ్ కార్డ్స్ ఎట్లా ఇన్సర్ట్ చేయాలనేది చేశాను. That was అది నా ఫస్ట్ వీడియో అనమాట నా యూట్యూబ్ ఛానల్ మీద. ఏదో టైంపాస్కి చేశాను, నేను నిజంగా ఇంట్రెస్టెడ్ కాదు, నేను నిజంగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తాను అనుకోలేదు. సో ఒక ఇట్లా ఒక షార్ట్ అయితే చేద్దాము అని చెప్పేసి ఒక షార్ట్ చేశాను అనమాట. దానికి నేను మ్యూజిక్ అనేది వేరేది వాడాను, జస్ట్ ర్యాండమ్గా దొరికిన మ్యూజిక్ తీసుకొచ్చి దానికి యాడ్ చేసేసి షార్ట్ రిలీజ్ చేశాను. అది ఎట్లా అంటే ఆల్మోస్ట్ ఒక sixty to seventy five thousand views వరకు వచ్చిందనమాట ఇప్పటి వరకు. నేను మళ్ళీ డాష్ బోర్డ్లో ఇంకేమైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా అని ప్రతి షార్ట్కి ప్రతి వీడియోకి వెళ్ళి చూసేసరికి మ్యూజిక్ కాపీరైట్స్ ఉన్నాయి. ఎన్ని ఒక త్రీ టు ఫోర్ షార్ట్స్కి కాపీరైట్స్ ఉన్నాయి. నిజంగానే తెలియదు ఇట్లా కాపీరైట్స్ అవుతాయి అంటే. నాకు ఎందుకు నేను అంత పట్టించుకోలేదు అంటే నాకు మొబైల్లో చూస్తే నాకు అంత కనిపించలేదు. మొబైల్లో చూసిన ప్రతిసారికి నాకు కాపీరైట్ అని చెప్పేసి ఎక్కడ కనిపించలేదు. మన అకౌంట్ మీద ఏం కాపీరైట్స్ లేవులే అని చెప్పేసి అని ఊరుకున్నాను. కానీ ల్యాప్టాప్లో ఓపెన్ చేసి చూస్తే అప్పుడు తెలిసింది ఏంటంటే అకౌంట్ మీద మొత్తం అన్ని కాపీరైట్స్ ఉన్నాయి, ఫోర్ కాపీరైట్స్ ఉన్నాయి అనమాట మ్యూజిక్. సో ఒక టూ షార్ట్స్కి ఏమో మ్యూజిక్ చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉండే, సో మ్యూజిక్ చేంజ్ చేశాను. ఇంకొక టూ షార్ట్స్కి మాత్రం ఇంకా మ్యూజిక్ చేంజ్ చేసే ఆప్షన్ రాకుండే. సో అందులో ఒకటి ఏంటి అంటే sixty to seventy five thousand views అయిన షార్ట్, అంటే ఇక అది ఆల్మోస్ట్ ఇంకో టెన్ డేస్లో వన్ మిలియన్ అవుతుండేనేవచ్చు. ఆ షార్ట్ తీసేయాల్సి వచ్చింది. ఇంకా దాని మీద మ్యూజిక్ ఎడిట్ చేసే ఆప్షన్ లేకుండా ఉండే. సో ఆ ఆ షార్ట్ ఇంకొక షార్ట్ టూ షార్ట్స్ తీసేసాను. ప్లస్ ఇంకొక టూ షార్ట్స్కి మాత్రం మ్యూజిక్ అనేది నేను వేరే చేంజ్ చేసి పెట్టేశాను అనమాట. సో ఒకవేళ కానీ మీరు ఇలాంటి తప్పులు చేసేది ఉంటే ఇలాంటివి మాత్రం చేయకండి. నేను చెప్పేది అదే, మ్యూజిక్ ఏదైనా కానీ మీరు వాడేది ఉంటే రెస్ట్రిక్షన్ లేకుండా కాపీరైట్ లేకుండా ఉన్న మ్యూజిక్ మనకు యూట్యూబ్ ఆడియో లైబ్రరీ అని ఒకటి ఉంటుంది అనమాట. సో దాంట్లో మనకు మ్యూజిక్స్ ఉంటాయి, ప్రతి మ్యూజిక్ ఉంటుంది. దాంట్లోంచి మీరు మ్యూజిక్ డౌన్లోడ్ చేసుకొని మీ షార్ట్స్కైనా వీడియోస్కైనా కానీ అప్లోడ్ చేసుకోవచ్చు. అవి కాపీరైట్ ఫ్రీ అనమాట. మన కాపీరైట్ ఏం పడదు మనం ఆ మ్యూజిక్ మ్యూజిక్ కానీ వాడేది ఉంటే. అవి కాకుండా కానీ మీరు సిమ్ మూవీ నుంచి క్లిప్స్ కానీ, మూవీ నుంచి మ్యూజిక్స్ కానీ, లేకపోతే ఇంకెక్కడన్నా బయట మీరు ఏదన్నా ర్యాండమ్గా ఒక వీడియో షార్ట్ తీసేసి ఆ షార్ట్ తీసుకొచ్చుకొని మీరు ఎక్కడైనా బయట నిల్చొని షార్ట్ తీసినా కానీ ఆ షార్ట్ తీసొచ్చి మీరు వీడియోలో కానీ షార్ట్స్లో కానీ అప్లోడ్ చేశారనుకోండి, అది కూడా మీకు కాపీరైట్ కిందనే వస్తుంది. ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్ మీరు తీసిన వీడియోలలో ఏదైనా మ్యూజిక్ ఉందనుకోండి, ఆ మ్యూజిక్ మీ వీడియోలో వినిపించింది అనుకోండి, అది కంపల్సరీగా మీకు కాపీరైట్ కిందనే వస్తుంది. సో ఇలాంటి మిస్టేక్స్ ఏం చేయకుండా ఎగ్జాక్ట్గా కాపీరైట్ లేని మ్యూజిక్, మీ ఓన్ కంటెంట్ వేరే వాళ్ళు చేసి చూసి చేసి చేయడం వల్ల కూడా మీకు కాపీరైట్ స్ట్రైక్ వస్తాయి. రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పేసి బ్లాక్ పడుతుంది మీ వీడియోస్ మీద. సో ఇవన్నీ ఏమున్నా కానీ ఒకసారి మొబైల్లో కాకుండా మీరు మీ ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ చూసి రెస్ట్రిక్షన్స్ ఏమున్నా కానీ అవన్నీ తీసేసుకోండి ఒకసారి. కానీ అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ స్ట్రైక్ ఇది నాకు వచ్చింది స్ట్రైక్ కాదు, ఇది వార్నింగ్ మాత్రమే, వయలేషన్ వార్నింగ్ అనమాట. ఈ వయలేషన్ వార్నింగ్ అని మళ్ళీ రిపీట్ అయితే స్ట్రైక్ వస్తుంది. ఈ స్ట్రైక్ అనేది మీకు త్రీ టైమ్స్ కానీ మీ అకౌంట్ మీద స్ట్రైక్ వచ్చింది అనుకోండి, మీ అకౌంట్ ఇంకా లేపేస్తారు, ఇంకా పని చేయదు, ఇంకా లేపు అంతే, ఇంకా అకౌంట్ పోయినట్టే. మీది మీరు చేసిన వీడియోస్, ఏంటి షార్ట్స్, మీరు చేసిన కష్టము, ఎడిటింగ్ అన్నీ కూడా మొత్తం అన్నీ తీసుకుపోయి వేస్ట్ అయిపోతాయి. సో ఇలాంటి తప్పులు ఏం చేయకండి. మీరు మీ ఓన్గా కంటెంట్ క్రియేట్ చేయండి. మ్యూజిక్ అనేది చూసి వాడండి, కాపీరైట్ లేని మ్యూజిక్ చూసి వాడండి. అండ్ ఎప్పటికప్పుడు మీ అకౌంట్ అనేది మొబైల్లో కాకుండా డెస్క్టాప్లో ఓపెన్ చేసి చూసుకోండి. సో డెస్క్టాప్లో ఓపెన్ చేసి చూడడం వల్ల మీకు ఒక్కొక్క వీడియో కింద రెస్ట్రిక్షన్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. ఆ రెస్ట్రిక్షన్ కింద నన్ అనే ఉండాలి. నన్ అంటే ఏ ఏ రెస్ట్రిక్షన్ లేదు అనమాట. సో నన్ అని లేకుండా ఇంకెక్కడన్నా రెస్ట్రిక్షన్ కనుక అనిపించింది అనుకోండి, మీ వీడియో అనేది కాపీరైట్ స్ట్రైకో లేకపోతే వయోలేషనో ఇంకేదో ఇంకేదో ఉంటుంది. ప్లస్ ఇంకొక ఫోర్త్ పాయింట్ అని చెప్పాను కదా, ఆ ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీ మెయిల్ అనేది ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మెయిల్ చూసుకుంటూ ఉండండి. యూట్యూబ్ నుంచి వచ్చే మెయిల్స్ అన్నీ చూడండి. అది స్పామ్లో ఉన్నా, మీకు బల్క్లో ఉన్నా, సోషల్లో ఉన్నా, ఏమన్నా అడ్వర్టైజ్మెంట్ ఆ సెక్షన్లలో ఉన్నా కానీ ఆ వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి కంపల్సరీగా. చూడకుండా మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి, ఆ వయలేషన్ అలానే ఉంటుంది, నా పరిస్థితి అవుతుంది మీది కూడా. సో ఇప్పుడు నా అకౌంట్ నా అకౌంట్ అయితే ఇంకా అయిపోయినట్టే. అంటే ఇది నైంటీ డేస్ టైం ఉంది కాబట్టి సో ఇప్పుడు ఈ అకౌంట్ అనేది మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాదు. సో ఇంకా వెయిట్ చేద్దాము, వెయిట్ చేసి చూద్దాము. సో మీన్ వైల్ ఇంకొక అకౌంట్ క్రియేట్ చేశాను నేను ఆల్రెడీ, దాంట్లో ఫస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో that's all అండి. మీరు కూడా ఇలాంటి తప్పులు ఏం చేయకండి, నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం, మేబీ ఇది మానిటైజ్ కావచ్చు. హోప్. బాయ్.